పూర్వం దేవతలు రాక్షసులు కలిపి పాల సముద్రాన్ని మదనం చేసి అమృత భాండం కోసం ప్రయత్నం చేయడం. ఇలా ప్రయత్నం చేసిన తర్వాత మనకి పాల సముద్రం నుంచి అమృత భాండం వచ్చింది. ఆ వచ్చిన తర్వాత అమృత భాండం నాకు కావాలంటే నాకు కావాలని దేవతలు రాక్షసులు కూడా కొట్టుకోవడం జరిగింది. వారి మధ్య పన్నెండు రోజులు యుద్ధం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. దేవతలకి పన్నెండు రోజులు ఇక్కడ మనకి భూలోకంలో పన్నెండు సంవత్సరాలుగా సూచిస్తారు. అలా వారి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ అమృత భాండంలోంచి నాలుగు చుక్కలు భూమి మీద పడ్డాయని కుంభమేళాకి సంబంధించినటువంటి పౌరాణిక కథ మనకి స్పష్టంగా తెలియజేసింది. ఈ పౌరాణిక కథ ఆధారంగా ఆ నాలుగు చుక్కలు ఎక్కడెక్కడైతే పడ్డాయో ఆ నాలుగు ప్రాంతాలలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతూ ఉంటుంది.